అంటే ఇంకా చాలా బాగుంది ప్రతి ఇంటింటికి తిరుగుతుంటే వాళ్ళు మీ చంద్రబాబు నాయుడు గారే కావాలి మాకు ఇక్కడ నిత్యం మా కళ్ళలో ఎదురు నిలబడే వ్యక్తి ప్రసాద్ గారు వీళ్ళిద్దరూ ఉండాలి అని చాలా బాగా కోరుకుంటున్నారు అసలు ఈ ఐదేళ్ళ నుంచి ఆ ప్రభుత్వం ఇచ్చింది ఏమీ లేదు మేము బయటికి నడవాలన్నా కూడా మాకు చాలా భయంగా ఉంటుంది ఆడపిల్లలు ఆడపిల్లలు తొమ్మిదేళ్ళు వచ్చిన కానించి పదేళ్ళు దా పిల్లల్ని కాపాడుకోవాలన్నా స్కూలు పంపాలన్నా చాలా బాధగా ఉండదు ఈ ఈ జగన్ ప్రభుత్వం ఈ ఏవి చేసింది అని ఎవరినన్నా అడ అడగాలన్నా మాకేం చేయలేదు అని అడగాలన్నా కూడా చాలా భయంగా అనిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అయితే ప్రతి మనిషికి ఆ ఇంట్లో ఉన్న ఆడ మనుషులు ఏంటి మా పిల్లలు మా మనుషులు ఏంటి ఎప్పుడూ పని ఉండేది ఇప్పుడు పిల్లలకు మంచి ఫుడ్ పెట్టుకోవాలన్నా మాకు పని లేదు నిత్యావసర సరుకులు కూడా ఎక్కువ పెరిగిపోయినాయి మొందర ఆయన వస్తే నిత్యావసర సరుకులు చాలా వరకు తగ్గించగలరు అనేది ఏమాగా మేము ఉన్నామమ్మ ముందు చంద్రబాబు నాయుడు గారు రావాలి జగన్ ప్రభుత్వం దిగుకోవాలి అలా పిల్లలను చదివించుకోవాలంటే ఒక పిల్లలకి స్కూల్కి పంపిస్తానికి అమ్మ కూడా పెట్టారు తది మాది మా ఆయన చేసిన జీతం కష్టం కూడా అంతా వాళ్ళు మందులకే సరిపోతుంది వాళ్ళు రాత్రి తాగటము మళ్ళీ తెల్లారొచ్చేసరికి పనికి అనుభారో లేదు కూడా తెలుగుతాయి నేను ఈ నియోజకవర్గంలో తిరుగుతుంటే ప్రతి మహిళలు ముందల మహిళలు చాలా ఇంట్రెస్ట్గా తెలుగుదేశం ప్రభుత్వం రావాలి మాకు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండాలని కోరుకుంటున్నాను మా మంచి చెడు తెలుసుకునే వ్యక్తులు మాకు దగ్గరగా ఉండాలి కానీ ఎక్కడి వచ్చిన వ్యక్తులు మాకు ఎందుకని నేను గోడే ప్రసాద్ గారు ఉండాలి వాడు చెప్తున్నా అట్లా చెప్తున్నారని నాకు చాలా ఆనందంగా అనిపించింది ఇప్పుడు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు బీజేపీ పార్టీ కూటమిగా ఏర్పడిన తర్వాత బలం పెరిగిందనుకుంటారు చాలా బాగా పెరిగిందండి ఇంటికి పెద్ద అయిన చంద్రబాబు నాయుడు గారికి ఒక పెద్ద కొడుకు లాగా జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు రావడం మా తెలుగుదేశం పార్టీకి ఒక అండగా నిలబడి మా మా ప్రజలకి ఎంత అండగా చంద్రబాబు నాయుడు గారు నిలబడ్డారో మా తెలుగుదేశం కార్యకర్తలకి పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే అండగా నిలబడి ఈ ప్రభుత్వాన్ని ఒక దారిలో తీసుకో ఏపీ ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్కి అసలు రాజధానిలే లేకుండా చేశారు ఈ సైకో జగన్ ప్రభుత్వం అసలు తెల్లలేస్తో మూడు రాజధానులు అంతా ఇక్కడే ఒక రాజధానిలో ఒక రోడ్డు వేగలేనివాడు మూడు రాజధానుల మూడు రాష్ట్రాల్లో మూడు రాష్ట్రాల వాళ్ళతో కుమ్మక్కయ్యి మా తెలంగాణ వాళ్ళతో కుమ్మక్కయ్యి మా ఆంధ్రప్రదేశ్ని అట్లాంటి ఈ ఆంధ్రప్రదేశ్లో మూడు రాజధానులు ఇంకేం చేయగలరా చివరి ప్రశ్న మేడం మీ నియోజకవర్గ ప్రజలకు మీరు ఇచ్చే గెలిచిన తర్వాత అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుంది మా నియోజకవర్గ ప్రజలు అంటే పెనలూరు నియోజకవర్గం ప్రజలు అసలు ఆయన పద్నాలుగులో నిలబడినాక ప్రతి గ్రామంలో ఒక్కొక్క గ్రామానికి ముప్పై నలభై రోడ్లు వేసారు అమ్మ నేను ఈ పంతొమ్మిది ఎన్నప్పుడు కన్నా కూడా నేను ఈ ఇరవై నాలుగులో ప్రచారానికి వెళ్తాను అమ్మ బోడీ ప్రసాద్ గారే కావాలి మాకు ఈ రోడ్లు వేసింది ఆయన ఈ లైట్ వేసింది ఆయన సొంతంగా అక్కడ రోడ్లు లేకపోతే ఆ రోజుల్లోనే పొలం కానీ ఐదారు కిలోమీటర్లు నడిచి రావాల్సిన ప్రజలు ఆ రోడ్లో ఇచ్చి అప్పుడు అమ్మ మేము మాకు మంచి నీళ్ళు లేకపోతే బోన్గా బోనె బోనేసి చేసేది ఆయన కట్టెల మీద వాటర్ ట్యాంకులు పంపించేది ఆయన ఈరోజు మాకు మంచి నీళ్ళు తాగుతానికి మీరు ఆటలు మీరు మీరే వేసారని బోర్డులు కూడా ఆపేస్తున్నారు మీరే రావాలి నేను ఇచ్చేది మా నియోజకవర్గం ప్రసాద్ గారి తనుకున్న ప్రతి రోడ్డు ప్రతి డ్రైనేజీ కట్టించే బాధ్యత నాదని చెప్తా తిరుగుతున్నాను ఏం చెప్పండి మహాశ్రీలకు నమస్కారం మధ్య దాడి బోడే ప్రసాద్ గారు ఉన్న ఎలాంటి సమస్య లేవు జోగి రమేష్ గారి దాడి విషయంలో మీరు చెప్పండి అసలు బోడే ప్రసాద్ గారు పెరంగూరు నియోజకవర్గంలో ఎంతో ప్రశాంతతో ఉండే వాతావరణం అండి ఈ జోగి రమేష్ వచ్చాడంటే వాళ్ళ చిన్న ఆయన పెద్ద కొడుకు రాజు అంట అసలు ఎంత అరాచకం చేస్తున్నా అంటే మొన్న పులపాకులు వాళ్ళు ప్రచారంలో కుర్రాళ్ళు రోడ్డు మీద కూర్చో అరుగుల మీద కూర్చొని కరెంటు పోయిందని అరుగుల మీద కూర్చుంటే వాళ్ళు ఏదో మాట్లాడుకుంటే వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నారని వాళ్ళని రాళ్లతో దాడి చేశారు వాళ్ళతో తల మీద కూడా దెబ్బ తగిలి మూడు నాలుగు వాళ్ళకి పెట్టుకోవడబడి వాళ్ళ పరిపాలన ఎలా ఉంటుంది అనేది ఇంకా మా ప్రజలందరికీ తెలుస్తుంది మా నియోజకవర్గానికి బోడి ప్రసాద్ అంటే పెనలూరు అంటే ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం ఓటర్ ఓటర్ మాట పదమూడవ తారీఖు నాడు జరగబోయే ఓటింగ్లో మార్నింగ్ ఎనిమిది తారీఖున తరపున సైకిల్ గుర్తు ఓటేసి ఎనమే కూర్చుని చెప్తాను ఓటర్ మహాశైలు అందరికీ ముందుగా నేను చెప్పే విజ్ఞప్తి ఏంటంటే పదమూడవ తారీఖు మే పదమూడు మనకి ఎలక్షన్ ఆ రోజు పొద్దున్నే లేచి దయవచ్చి అందరూ పొద్దున్నే లేచి కాఫీ తాగేసి ముందల ఎండాన్ని దడవకుండా బయటకు వచ్చి ప్రతి ఒక్కళ్ళు మన ఓటు అనే ఆయుధం ఈ జగన్ ప్రభుత్వాన్ని పోగొట్టుకుంటానికి ఎంతో ముఖ్యమైన రోజు కాబట్టి అందరూ ప్రశాంతంగా వాతావరణాన్ని కోరుకు కోరుకుంటున్నాము పదమూడు మే అందరూ తప్పకుండా బయటకు వచ్చి సైకిల్కి గాజు గ్లాస్కి బోటు వేయవలసిందిగా కోర్చు